హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బోండాలు పునుగులండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మనం సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా వేద్దాము. దానివల్ల బోండాలు బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
పిండి కూడా లోపల చక్కగా ఉడుకుతుంది, చాలా బాగా రుచిగా ఉంటాయి.
బోండాలు చాలా రకాలుగా వేస్తుంటారండి. ఇడ్లీ పిండితో, దోశ పిండితో చాలా రకాలుగా వేస్తారు. నేను వేసే స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దాని కాంబినేషన్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ దోశల పిండి నేను దోశల పిండి నేను ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను. ఫర్మెంటేషన్ జరగకపోతే బోండాలు అనేవి అంత బాగుండవండి. ఎప్పుడైనా కొంచెం లైట్గా పులుపు ఎక్కితేనే బోండాలు అనేది రుచిగా ఉంటుంది. నేను వన్ is to three రేషియోలో దోశల పిండి తయారు చేస్తాను. ఇవి నేను పట్టుపప్పు వాడాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ సూజీ వేస్తున్నాను. ఈ సూజీ వేయటం వల్ల చాలా క్రిస్పీగా భలే బాగుంటాయండి బోండాలు. దోశల పిండిలో నేను నాలుగు టేబుల్ స్పూన్ల సూజీ వేశాను. తర్వాత రుచికి తగిన విధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేశాను. ఒకసారి గరిటె తీసుకొని ఈ పిండిని అంతా చక్కగా బాగా కలుపుకోవాలి. మనకి సూజీ అనేది ఈ పిండిలో నానితే మనకి మంచిగా బోండాలు అవి వస్తాయి, లేదు అంటే అంత బాగోదు. కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ సూజీ పిండి ఈ బోండాల పిండిలో నానపెట్టుకోవాలి, అంటే దోశల పిండిలో నానపెట్టుకోవాలి. నేను పట్టుపప్పు గాజు పప్పు వాడుతున్నానండి. ఇది బాగా మెదుపు ఉంటుంది, చాలా బాగా మెత్తగా వస్తాయి దోశలు. చక్కగా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక పావు గంట సేపు మనం పిండిని నానబెట్టాలి. బోండాలు కాంబినేషన్గా ఒక చట్నీ చూద్దామండి. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, వన్ టేబుల్ స్పూను మినపప్పు, వన్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక పది గింజల వరకు మెంతులు కూడా వేసుకోవాలి. చక్కగా ఈ గింజలన్నీ వేయించుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు గరిటతో తిప్పుకుంటూ వేయించుకున్న తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలు తుంచి వేసుకున్నారు. మీరు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. చక్కగా ఈ పచ్చిమిరపకాయలు కూడా వన్ మినిట్ పాటు గరిటతో తిప్పుకుంటూ వేయించుకోవాలి.
ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక మూడు మీడియం సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. చక్కగా ఈ టమాటా ముక్కలను కూడా బాగా నూనెలో కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. చక్కగా వీటిని ఉప్పు పట్టే విధంగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకు త్వరగా మగ్గిపోతాయి కదా. దీని మీద ఒక మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే టమాటాల్లో ఉన్న నీరు అనేది బాగా వస్తుంది. అప్పుడు చట్నీ నీరు నీరుగా బాగుంటుంది. తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మళ్ళీ ఇందులోకి కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి. తర్వాత దీన్ని కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల చింతపండు, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. చక్కగా ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత చింతపండు కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. కొంచెం నీరు నీరుగానే ఉండాలి. తర్వాత చూడండి, ఇప్పుడు మనం బోండాల పిండి తయారు చేయడానికి బోండాల పిండి చక్కగా బొంబాయి రవ్వ అనేది దోశల పిండిలో నానిపోయింది. మనం దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులోకి పచ్చిపప్పు ఒక మూడు గంటల సేపు నానబెట్టుకున్న పచ్చిపప్పు చక్కగా వాష్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిపప్పు వేసుకుంటే బోండాలు చాలా బాగుంటాయండి. అక్కడక్కడ పంటి కింద తగులుతూ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న కరివేపాకు కొంచెం, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. నేను ఫస్ట్ పిల్లలకి వేస్తున్నానండి. మా పిల్లలు పచ్చిమిరపకాయలు తగిలితే తినరు కాబట్టి నేను పక్కన పెట్టేసి పిల్లలకి ఒక వాయి వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. చక్కగా ఈ పిండి అంతటిని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మనం బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా బోండాలా వేసేసుకోవటమే. చక్కగా ఈ విధంగా మీరు పిండి కలుపుకొని బోండాలు వేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేస్తే కానీ మీకు తెలుస్తుందండి. ఒక్కసారి నచ్చినట్లయితే నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయాలి. చక్కగా వీటిని రెండు వైపులుగా కలుపుకుంటూ చూడండి, ఇట్లా గరిటె పెట్టి మనం పైన తిప్పామంటే అదే రెండు వైపులుగా బోండా తిరుగుతూ చక్కగా వేగుతుంది. మొత్తం బోండాలు చక్కగా వేగుతాయి. తర్వాత చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. ఇంకా బోండాలను మనం ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టేసుకోవటమే అండి.
చూపులకే చాలా బాగున్నాయి కదండి. తర్వాత నేను పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇందులోకి వేస్తున్నాను. పిల్లలు ఉన్నవాళ్ళు పచ్చిమిరపకాయలు పంటి కింద పడతాయి అనుకున్నప్పుడు బోండాలు ఈ విధంగా చేసుకోండి. తర్వాత పెద్దవాళ్ళకి పచ్చిమిరపకాయలు కలుపుకొని చేసుకోండి. తర్వాత చక్కగా మూడు వేలతో పిండి తీసుకొని బోండా వేసామంటే చక్కగా బాగా వస్తుంది. ఇవి కూడా రెండు వైపులా చక్కగా కాలేటట్టు గరిటె తీసుకొని పైన మనం వీడియోలో చూపించిన విధంగా అన్నాము అంటే చక్కగా రెండు నాలుగు వైపులుగా తిరిగేసి బోండా బాగా వేగుతుంది. ఇదే విధంగా ఇంకా అన్ని బోండాలు వేసేసుకోవటమే. చక్కగా ఎంతో రుచికరమైన బోండాలు అయితే రెడీ అయిపోయాయి. మనం వేయించి పెట్టుకున్న టమాటా పచ్చిమిరపకాయలు చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టేసుకున్నానండి. రుచికి తగిన విధంగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా మనం మిక్సీ పట్టేసుకోవటం అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ డెలీషియస్ బోండాలు అయితే రెడీ అయిపోయాయి. చక్కగా లోపల పిండి కూడా ఉడుకుతుందండి. అసలు ఏమాత్రం డౌటే పడక్కర్లేదు లోపల పిండి ఉడకదేమో అన్నట్లు చక్కగా ఉడికిపోతుంది. టేస్టీ అండ్ డెలిషియస్ బోండాలు రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో వెంటనే నోటిఫికేషన్లో వస్తుంది.